Your attention please. దయచేసి వినండి. హీరోలు, హీరోయిన్లు, దర్శక నిర్మాతలు, టెక్నీషియన్లకు విజ్ఞప్తి. షూటింగ్లో ఎంత బిజీగా ఉన్నా దాన్ని పక్కన పెట్టండి. ప్రభుత్వాలు నిర్వహించే సినిమా వేడుకలకు తప్పనిసరిగా హాజరు కండి. ఇది మనందరి బాధ్యత అంటూ టాలీవుడ్కు Dil Raju విజ్ఞప్తి చేశారు. దిల్ సే అంటూ Dil Raju ఎందుకు ఇంతలా రిక్వెస్ట్ చేశారు? దాని వెనుక రీజన్ ఏంటి? ప్రజా యుద్ధనౌక గద్దర్ పేరుతో తెలంగాణ ప్రభుత్వం సినీ అవార్డుల ప్రదానోత్సవాన్ని హైదరాబాద్ హైటెక్స్లో శనివారం నాడు గ్రాండ్గా నిర్వహించింది. సీఎం Revanth Reddy చీఫ్ గెస్టుగా అటెండ్ అయిన ఈ వేడుకల్లో అవార్డులకు ఎంపికైన నటీనటులతో పాటు టాలీవుడ్కి చెందిన అనేకమంది సెలబ్రిటీలు తళుక్కున మెరిశారు. తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్, రాష్ట్ర ప్రభుత్వం కలిసి నిర్వహించిన ఈ వేడుకల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన సినిమాలు, నటీనటులు, సాంకేతిక నిపుణులకు పురస్కారాలు అందజేశారు. ప్రశంసా పత్రంతో పాటు క్యాష్ ప్రైజ్ను కూడా అందించారు. దాదాపు 14 ఏళ్ల తర్వాత జరిగిన ఈ ఈవెంట్తో టాలీవుడ్లో సందడి వాతావరణం నెలకొంది. అయితే తెలంగాణలో జరిగినట్లే ఏపీలో కూడా ఫిల్మ్ అవార్డుల వేడుకను అక్కడి ప్రభుత్వం అంగరంగ వైభవంగా నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో టాలీవుడ్కు చెందిన నటీనటులు, దర్శక నిర్మాతలు, సాంకేతిక నిపుణులకు బడా నిర్మాత Dil Raju విజ్ఞప్తి చేశారు. అందరికీ చెబుతున్నా, గుర్తు పెట్టుకోండి, అవార్డులు వచ్చినవాళ్లు స్వయంగా ఫంక్షన్కు వచ్చి స్వీకరించాలని Dil Raju కోరారు. ఏ స్టేట్ అయినా షూటింగ్స్లో ఎంత బిజీగా ఉన్నా రావాల్సిందేనన్నారు ఆయన. ప్రభుత్వంతో కలిసి నడవాల్సిన బాధ్యత సినీ ఇండస్ట్రీలో ఉన్నవాళ్లందరిపై ఉందని, ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలన్నారు FDC Chairman. అయితే తెలంగాణ సర్కార్ వైభవోపేతంగా నిర్వహించిన Gaddar Film Awards ఫంక్షన్కు అవార్డులు వచ్చిన కొందరు నటీనటులు, డైరెక్టర్లు, నిర్మాతలు, సాంకేతిక నిపుణులు హాజరు కాలేదు. తమకు వచ్చిన అవార్డులను కూడా స్వీకరించలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకునే Dil Raju ఈ విజ్ఞప్తి చేసి ఉంటారని టాలీవుడ్ వర్గాలు భావిస్తున్నాయి. భవిష్యత్తులో ఏపీలో జరగబోయే సినీ అవార్డుల ఫంక్షన్కు కూడా వాళ్లు డుమ్మా కొట్టకుండా ఉండేందుకు ఆయన ఈ కామెంట్లు చేశారని భావిస్తున్నారు.